అందరికీ శుభోదయం. Chandrababu నాయుడికి దశ తిరిగింది. మళ్ళీ జాతీయ రాజకీయాల్లో చక్రం తిప్పేటువంటి అవకాశం వచ్చింది. ఈ తరం వాళ్ళకి చాలా మందికి తెలిసి ఉండకపోవచ్చు. 1996 నుంచి 2004 వరకు Chandrababu నాయుడు ఢిల్లీలో చాలా కీలకమైన పాత్ర పోషించాడు. ఆ రోజుల్లో ఆయన్ని నేషనల్ మీడియా వాళ్ళు కింగ్ మేకర్ అని పిలిచేవాళ్ళు. ఆ పరిస్థితి వాళ్ళు వచ్చింది మళ్ళీ. కారణం, బీజేపీకి ఢిల్లీలో పార్లమెంట్లో సొంతంగా మెజారిటీ రాకపోవడం. పార్లమెంట్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలి అంటే ఒక పార్టీకి 272 సీట్లు రావాలి. ప్రస్తుతం బీజేపీకి 239 సీట్లు ఉన్నాయి. అంటే ఇంకా దాదాపు 30 నుంచి 35 సీట్లు కనీసం కావాలి. అంటే భాగస్వామ్య పక్షాల మీద ఆధారపడాలి. 2014 తర్వాత బీజేపీ భాగస్వామ్య పక్షాల మీద ఆధారపడాల్సిన పరిస్థితి రాలేదు. ఎందుకంటే 2014 ఎన్నికల్లో, ఆ తర్వాత 2019 ఎన్నికల్లో కూడా బీజేపీకి సొంతంగా మెజారిటీ వచ్చింది. 2019లో అయితే బీజేపీకి 303 సీట్లు వచ్చినాయి. ఇప్పుడు దాదాపు 60కి పైగా సీట్లు తగ్గి 239 దగ్గర ఆగి ఉన్నది. సో ఆ రకంగా చూసినప్పుడు నరేంద్ర మోదీ గారు ఒక తిరుగులేని ప్రధానమంత్రిగా పాలించారు 2014 నుంచి 2024 వరకు. 2014లో తెలుగుదేశం పార్టీ ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్నా ఆ పార్టీకి 2 మంత్రి పదవులు క్యాబినెట్లో ఇచ్చినా కూడా అది సంకీర్ణ ధర్మం కింద ఇచ్చినవే కానీ నిజానికి బీజేపీ ఆ రోజున తెలుగుదేశం పార్టీ మీద ఆధారపడి ప్రభుత్వాన్ని నడపడం లేదు. కానీ ఇప్పుడు పరిస్థితి తారుమారైంది. ఇప్పుడు బీజేపీకి తప్పనిసరిగా మిత్రపక్షాల మద్దతు అవసరం గవర్నమెంట్ ఫామ్ చేయడానికి. సో ఈ నేపథ్యంలో Chandrababu నాయుడు గారికి మళ్ళీ దశ తిరిగింది. ఢిల్లీలో ఆయన ప్రాధాన్యత పెరిగింది. ఎందుకంటే ఇప్పుడు ఎన్డీఏలో బీజేపీ తర్వాత అతిపెద్ద ప్రధాన పక్షం టీడీపీయే. టీడీపీకి 16 సీట్లు ఉన్నాయి. ఈ 16 సీట్లు ప్రభుత్వాన్ని ఏర్పరచడంలో బీజేపీకి చాలా కీలకం. ఈ విషయాన్ని నిన్న ఇవాళ జాతీయ మీడియాలో పెద్ద ఎత్తున రాస్తున్నారు అందరూ. సో Chandrababu నాయుడు గారు ఏ వైపు మొగ్గుతారు? ఎందుకంటే ఆల్రెడీ ఇండియా బ్లాక్ వాళ్ళు కూడా Chandrababu నాయుడు గారితో మాట్లాడాలని అనుకుంటున్నారని, లేదు ఒకరిద్దరు మాట్లాడారు అని ఇట్లాంటి రకరకాల వార్తలు వస్తున్నాయి. అయితే Chandrababu నాయుడు గారు ఏ రకమైన నిర్ణయం తీసుకుంటారు? బీజేపీలో అంటే ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్నప్పటికీ ఇప్పుడు మళ్ళీ బయటకు వచ్చి ఇండియా బ్లాక్ మద్దతు పలుకుతారా? ఇట్లాంటి ప్రశ్నలు వేస్తుంటారు కొంతమంది. సో ఆ అంశంలోకి వెళ్లే ముందుగా అసలు 96 నుంచి 2004 వరకు ఏ విధంగా Chandrababu నాయుడు గారు కేంద్ర రాజకీయాల్లో ముఖ్య భూమిక వహించారు అనేది బ్రీఫ్గా చెప్తాను. 96లో ఎన్నికలు జరిగిన తర్వాత ఏ పార్టీకి మెజారిటీ రాకపోవడంతో యునైటెడ్ ఫ్రంట్ అనేటువంటి ఒక కోయిలేషన్ ఏర్పడింది. ఆ కోయిలేషన్కి కన్వీనర్గా ఉన్నారు Chandrababu నాయుడు గారు. కన్వీనర్గా ఉండి మద్దతు పలికారు. మద్దతు పలికి కర్ణాటక చెందినటువంటి దేవేగౌడని ప్రధానమంత్రిగా ఎంపిక చేశారు. అయితే ఆయన సంవత్సరం కంటే ఎక్కువ లేడు. ఎందుకంటే అప్పుడు ఆ ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీ కూడా మద్దతు ఇచ్చింది, అవుట్ సైడ్ సపోర్ట్. వాళ్ళు విత్డ్రా చేశారు, పడిపోయింది. అప్పుడు కొత్తగా మళ్ళీ ఐకే గుజ్రాల్ని ప్రధానమంత్రిగా ఎంపిక చేశారు. ఆ వ్యవహారంలో కూడా Chandrababu నాయుడు గారు కీలక పాత్ర పోషించారు. ఆయన కూడా సంవత్సరం తర్వాత మద్దతు ఉపసంహరించారు ఆయన కూడా కాంగ్రెస్ వాళ్ళు. దాంతో మళ్ళీ ప్రభుత్వం పడిపోయింది. మళ్ళీ ఎన్నికలు జరిగినాయి. 3 సార్లు ఎన్నికలు జరిగినాయండి అప్పట్లో 96 నుంచి 98 మధ్య కాలంలో. మొదటిసారి 16 సీట్లు వచ్చినాయి Chandrababu నాయుడికి, అంటే ఆయన పార్టీకి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. ఆ తర్వాత 12 సీట్లు వచ్చినాయి ఆ తర్వాత మళ్ళీ ఎన్నికలు జరిగితే అది 99లో జరిగినప్పుడు 28 ఎంపీ సీట్లు వచ్చినాయి టీడీపీకి. అప్పుడు ఎన్నికలకు ముందే ఆయన యునైటెడ్ ఫ్రంట్ నుంచి బయటకు వచ్చి ఎన్డీఏలో చేరాడు. వాజ్పేయి గారు ప్రధానమంత్రి అయ్యారు మూడోసారి. ఎందుకంటే అప్పుడు ఒకసారి 12 రోజులు లేక 13 రోజులు, ఆ తర్వాత ఇంకొకసారి ఒక 12 నెలల పాటు ఆయన ప్రధానమంత్రిగా ఉండారు. ఆయన ప్రభుత్వం కూలిపోయింది అనుకోండి ఈ రకరకాల కారణాల వల్ల. సో ఎట్టకేలకి 99లో జరిగిన ఎన్నికల్లో మళ్ళీ ఎక్కువ మెజారిటీతోటి బీజేపీ గెలిచింది. అయితే దానికి కూడా మద్దతు అవసరమైంది. ఎన్డీఏ భాగస్వామిగా చంద్రబాబు నాయుడు గారు మద్దతు ఇచ్చారు. అప్పుడు ఆయన మద్దతు వల్లనే ప్రభుత్వం నిలబడింది కేంద్రంలో. ఆ కారణం చేత బీజేపీ అలాగే వాజ్పేయి గారు చంద్రబాబుకి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చారు ఆ రోజుల్లో. ఆ ప్రాధాన్యతని చంద్రబాబు నాయుడు తన సొంత ప్రయోజనాలకు కాకుండా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలకే ఎక్కువ ఉపయోగించాడు. ఎందుకంటే అప్పట్లో ఉదాహరణకి ఇప్పుడు అందరూ చెప్పుకుంటున్న శంషాబాద్ ఎయిర్పోర్టు తొట్టతొలి ప్రైవేట్ ఎయిర్పోర్ట్ దేశంలో, అందుకు ఒప్పించారు వాజ్పేయి గారిని. అట్లానే దేశంలో ఈ పెద్ద రోడ్లు అనేవి రావడం ప్రారంభించింది అప్పుడే. ఈ క్వాడ్రిలేటరల్ ఇట్లాంటివన్నీ కూడా దేశంలో నలుమూలలా కూడా పెద్ద రోడ్లు ఉండాలి ఎక్కడికి వెళ్ళాలన్నా అనేది, ఈ 4 లేన్ రోడ్డు, 6 లేను, 8 లేను అనేవి. అలాగే ప్రైవేటు విమానాలు ఉంటేనే సామాన్యులకు అందుబాటులోకి వస్తాయి, లేకపోతే ఎన్నాళ్ళున్నా ఎయిర్ ఇండియా ఒకటే ఉంటే సామాన్యులు విమానాల్లో ప్రయాణించలేరు అని చెప్పి దానివల్ల ఆర్థికాభివృద్ధి కూడా జరగడం లేదు, ఎందుకంటే మొబిలిటీ తగ్గిపోతుందని చెప్పి ఆ విషయంలో కూడా వాజ్పేయి గారిని కన్విన్స్ చేసి ఓపెన్ స్కై పాలసీ తీసుకొచ్చారు. ఇవి కాకుండా ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చాలా తీసుకొచ్చారు. అప్పట్లో ఏం చెప్తారంటే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ఢిల్లీ వెళ్ళినా మొదట ప్లానింగ్ డిపార్ట్మెంట్కి వెళ్ళి ఢిల్లీలో అక్కడ తనకు కావాల్సిన ఏమేమి కావాలో అవన్నింటినీ అక్కడ రాయించుకొని అక్కడి నుంచి వెళ్ళి వాజ్పేయి గారిని కేంద్ర మంత్రులను కలిసి వాటన్నిటికీ ఓకే చేయించుకునేవాడు. ఆ విధంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చాలా ప్రయోజనం చేకూరింది అప్పటి ఎన్డీఏ ప్రభుత్వంలో భాగస్వామిగా ఉండటం వల్ల. సో ఆ రోజుల్లో ఎప్పుడు ఢిల్లీ వెళ్ళినా చంద్రబాబు నాయుడు అది చాలా ప్రాధాన్యత ఉండేది. ఎందుకంటే ఆయన మద్దతు లేకపోతే బీజేపీ ప్రభుత్వం పడిపోయేటువంటి ప్రమాదం కూడా ఉండింది ఆ రోజుల్లో. 2004 ఎన్నికల్లో ఓడిపోవడం తదనంతర పరిణామాలు అందరికీ తెలుసు. అప్పటి నుంచి కూడా మళ్ళీ ఆయనకి అంత పెద్ద పాత్ర పోషించేటువంటి అవకాశం రాలా. 2014లో మళ్ళీ కలిసి పోటీ చేసిన ఇద్దరూ గెలిచిన అక్కడ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఏర్పడి ఇక్కడ రాష్ట్రంలో టీడీపీ ప్రభుత్వం ఏర్పడినా కూడా ఎందువలనో గతంలో ఉన్నటువంటి ఆ బోనహోమి లేదు. వాజ్పేయి తోటి ఇతర ప్రముఖులందరితోటి చంద్రబాబు నాయుడు గారికి ఉన్న సంబంధాలు అవి ఎందువల్లనో అంత కంటిన్యూ కాలేదు నరేంద్ర మోదీ గారి హయాంలో. అయినా కూడా ఈవెన్ ఇప్పుడున్న బీజేపీలో కూడా చాలామంది నాయకులు చంద్రబాబు నాయుడికి బాగా తెలిసిన వాళ్లే. ఆ కాలంలో వాజ్పేయి, ఎల్కే అద్వానీ, మురళీ మనోహర్ జోషి ఇట్లాంటి ప్రముఖులందరూ కూడా చాలా సన్నిహితులు. అయితే పరిస్థితులు మారినాయి. మొత్తం కూడా బీజేపీ అంతా నరేంద్ర మోదీ గారి చేతిలోకి వెళ్ళిపోయింది. ఆయన వైఖరి, ఆయన తత్వం వేరు. దానికి తోడు 2002లో గుజరాత్లో అల్లర్లు జరిగినప్పుడు అప్పుడు చాలా పవర్ఫుల్గా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. అంటే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా మాత్రమే కాదు, కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వాన్ని నిలబెడుతున్న వ్యక్తిగా కూడా ఆయన చాలా పవర్ఫుల్. ఆయన ఏ మాట చెప్పినా వాజ్పేయి వినేవారు. ఆ నేపథ్యంలో చంద్రబాబు నాయుడు విత్డ్రా చేస్తారేమో సపోర్టు గుజరాత్ అల్లర్ల కారణంగా అని చెప్పి చాలా భయపడ్డారు. చంద్రబాబు నాయుడు అప్పుడు స్టేట్మెంట్స్ ఇచ్చారు చాలా. అదేంటంటే నరేంద్ర మోదీ గారు రిజైన్ చేయాలి ముఖ్యమంత్రిగా, బాధ్యత వహించాలి గుజరాత్లో జరిగిన అల్లర్లకి, దాదాపు 2000 మంది చనిపోయారు. దానికి బాధ్యత వహించి ఆయన రాజీనామా చేస్తే బాగుంటుందని చెప్పి ఒత్తిడి తీసుకొచ్చారు. బాగా ఏ స్థాయిలో ఒత్తిడి తీసుకొచ్చారంటే వాజ్పేయి గారు ఏమీ చేయలేక పాపం నిస్సహాయమైపోయి, ఎందుకంటే అప్పటికే నరేంద్ర మోదీ గుజరాత్లో ఆయన చాలా పాపులర్. ఆ నేపథ్యంలో ఆయన ఏం చెప్పారంటే వాజ్పేయి గారు నరేంద్ర మోదీకి, నువ్వు వెళ్ళి చంద్రబాబు నాయుడిని కన్విన్స్ చెయ్యి, నువ్వు ఏదో ఒకటి చెప్పి, లేకపోతే ఆయన నువ్వు రిజైన్ చేస్తేనే బాగుంటుంది అనేటువంటి బలమైన వాదన వినిపిస్తున్నాడు, నాకు ఇది చాలా ఇబ్బంది అవుతోంది అని చెప్తే అప్పట్లో ఆయన కన్విన్స్ చేయడానికి ట్రై చేశాడు చంద్రబాబుని. కానీ చంద్రబాబు గారు మాత్రం లేదు, రిజైన్ చేస్తేనే కరెక్ట్గా ఉంటుంది, ఇండియా ప్రభుత్వానికి ఇమేజీ ప్రతిష్ట మచ్చబారకుండా ఉంటుందని చెప్పి ఇన్సిస్ట్ చేశాడని, దానివల్లనే నరేంద్ర మోదీ గారికి అప్పటికీ ఇప్పటికీ చంద్రబాబు నాయుడు అంటే కొంచెం కోపం ఉందని మనసులో చాలామంది చెప్తారు. సో అది ఎంతవరకు వాస్తవం ఉందో తెలియదు, కానీ మొత్తానికి నరేంద్ర మోదీ గారు గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన దేశంలో పెద్దగా ఎవరికి తెలియదు, కానీ చంద్రబాబు నాయుడు గారు ఆ టైంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా జాతీయ స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో చాలా పేరు తెచ్చుకున్నాడు. అది మాత్రం వాస్తవం. దానివల్ల కొంత జలసీ ఉంటే ఉండొచ్చు. ఏమైనప్పటికీ ఇప్పుడు మళ్ళీ 2024లో చంద్రబాబు నాయుడు గారికి మళ్ళీ గొప్ప అవకాశం వచ్చింది. ఎందుకు ఈ అవకాశం అంటే ఇంతకుముందు చెప్పినట్టు 239 సీట్లు మాత్రమే బీజేపీకి వచ్చినాయి. ఇప్పుడు మళ్ళీ వాళ్ళకి 39 సీట్లు ఏమో కావాలి. అందులో టీడీపీకి 16 సీట్లు ఉన్నాయి. ఆ తర్వాత జనతాదళ్ యునైటెడ్ బీహార్ నితీష్ కుమార్ గారి పార్టీకి 12 సీట్లు ఉన్నాయి. ఆ తర్వాత లోక్ జనశక్తి పాస్వాన్ పార్టీ, ఇది కూడా బీహార్లో పార్టీ, 5 సీట్లు ఉన్నాయి. ఆ తర్వాత శివసేన షిండే పార్టీకి 7 వచ్చినాయి. వాళ్ళు కూడా పార్ట్నర్స్ ఎన్డీఏలో. సో ఆ రకంగా టీడీపీ నెంబర్ 1 స్థానంలో ఉంటే ఈ అలయన్స్లో బీజేపీ తర్వాత రెండో స్థానంలో జేడీయూ నితీష్, మూడో స్థానంలో శివసేన షిండే, నాలుగో స్థానంలో లోక్ జనశక్తి పాస్వాన్, ఐదో స్థానంలో జనసేన ఉన్నది. ఇక మిగతావన్నీ చిన్నవి. రాష్ట్రీయ లోక్దళ్ యూపీలో ఉంది 2 సీట్లు, జనతాదళ్ సెక్యులర్ దేవేగౌడ గారి పార్టీ కర్ణాటకలో 2 సీట్లు, ఇంకా ఒక సీటు ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే 28 మంది మాకు భాగస్వాములు ఉన్నారని చెప్పి బీజేపీ వాళ్ళు ఈ మధ్యకాలంలో చెప్పారు. వాళ్ళందరికీ 1, 0, 0 మాత్రమే ఉన్నాయి. సో ఆ రకంగా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, ఆ తర్వాత జనసేన పవన్ కళ్యాణ్ ఇద్దరూ కూడా ముఖ్య భూమిక పోషించబోతున్నారు కేంద్రంలో. ఈ నేపథ్యంలో నిన్న వచ్చిన వార్తలు ఏమిటంటే ఇండియా బ్లాక్ కూడా చాలా దగ్గరగా ఉంది మెజారిటీకి. వాళ్ళకి 232 సీట్లు వచ్చినాయి. అంటే వాళ్ళకి ఇంకొక 40 సీట్లు కావాలి గవర్నమెంట్ ఫామ్ చేయాలంటే. చాలామంది ఇండిపెండెంట్స్ ఉన్నారు, వాళ్ళు కాకుండా ఇంపార్టెంట్ పార్టీస్ ఇవే బయట ఉన్నవి. ఏంటి, టీడీపీ ముఖ్యం 16, ఆ తర్వాత నితీష్ కుమార్ 12. సో ఇప్పుడు ఇండియా బ్లాక్ సంబంధించిన వాళ్ళు చంద్రబాబు నాయుడు గారితో టచ్లోకి వచ్చారు లాంటి కొన్ని రూమర్స్ నిన్న వచ్చినాయి. చాలామంది మీడియాలో ఉండేవారు, విలేకరులు కూడా నాకు ఫోన్ చేసి అడిగారు నాకేమన్నా తెలుసా అని చెప్పి. నిజానికి ఈ విషయాలు బయటికి రావు, ఎందుకంటే చంద్రబాబు నాయుడు కానివ్వండి, ఆయన పార్టీలో ఉన్నటువంటి పెద్దలు ఎవరైనా సరే ఇటువంటి సెన్సిటివ్ విషయాల్లో బయటకు వచ్చి మాట్లాడరు. కాంగ్రెస్ పార్టీ నేరుగా ఇంకా మాట్లాడిందని నేను అనుకోవడం లేదు. కానీ నిన్న ఉద్ధవ్ థాకరే శివసేన, ఆయన ఇండియా బ్లాక్లో ఉన్నాడు, ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. మేము Chandrababu నాయుడుతో మాట్లాడతాము, నితీష్ కుమార్తో కూడా మాట్లాడతాము, ఎందుకంటే వాళ్ళిద్దరినీ గతంలో బీజేపీ చాలా ఇబ్బందులు పెట్టింది అని. సో ఇక్కడ మళ్ళీ ఒక విషయం మాట్లాడుకోవాలి. Chandrababu నాయుడు గారిని ఆ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు కేసు పెట్టి ఆయన్ని జైలు పంపించిన విషయం తెలుసు. జైలుకు పంపించిన తర్వాత ఆయనకి బెయిల్ రావడం ఎంత కష్టమైంది అనే విషయం కూడా అందరికీ తెలుసు. సుప్రీంకోర్టు వరకు వెళ్ళవలసి వచ్చింది. సుప్రీంకోర్టులో కూడా ఒక అంతటి తేలలేదు. దాదాపు 2 నెలలు పట్టింది ఇదంతా కొలిక్కి రావడానికి. ఈ మొత్తం వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డికి బీజేపీ అధిష్టానం సహకరించింది అనేటువంటి ఒక అభిప్రాయం ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు, టీడీపీ వర్గాల్లోనే కాదు, ఈవెన్ జాతీయ స్థాయిలో కూడా ఉంది. ఐదరు వాళ్ళు యాక్టివ్గా సహాయం చేశారు, లేదా చాలా దూరంగా ఉండి చేతులు దులుపుకున్నారు, మాకేమీ సంబంధం లేదని అనేటువంటి అభిప్రాయం ఉంది. సో ఈ నేపథ్యంలో మరి Chandrababu నాయుడు గారికి ఈ విషయంలో ఏదైనా అలక ఉందా అనేటువంటి కొన్ని ప్రశ్నలు కూడా ఉన్నాయి. ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరు మాట్లాడలేదు. కర్ణాటక నుంచి శివకుమార్ గారు ఏదో మాట్లాడడానికి ప్రయత్నించారు, ఇట్లాంటి కొన్ని రూమర్స్ వచ్చినాయి, కానీ ఇవేవి కన్ఫర్మ్డ్ కాదు. అయితే నా ఉద్దేశం ప్రకారం Chandrababu నాయుడు ఇప్పుడు ఎన్డీఏని కాదని మళ్ళీ ఇండియా బ్లాక్లోకి వెళ్తారు అని చెప్పి అనుకోవడం లేదు. ఎందువలనంటే ఇప్పుడు పరిస్థితులన్నీ కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి. రాష్ట్రంలో భారీ మెజారిటీ వచ్చింది. యాక్చువల్గా ఈ కూటమి కారణంగానే అసలు ఏమాత్రం కూడా మద్దతు లేనటువంటి బీజేపీకి కూడా ఆంధ్రప్రదేశ్లో 4 ఎంపీ సీట్లు వచ్చినాయి. యాక్చువల్గా 4 ఎంపీ సీట్లు చాలా కంట్రిబ్యూట్ చేస్తున్నాయి బీజేపీకి వాళ్ళ, ఎందుకంటే అటువంటి సెన్సిటివ్ పొజిషన్లో ఉంది బీజేపీ. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో వచ్చిన 4 సీట్లు బోనస్ బీజేపీకి. ఈ 4 సీట్లు రావడానికి కారణం కూటమిగా ఏర్పడడం. లేకపోతే అందరికీ తెలుసు ఎన్ని సీట్లు వచ్చాయో. అసెంబ్లీలో 8 సీట్లు అంటే మామూలు విషయం కాదు. పోటీ చేసిందే 10 సీట్లలో, పార్లమెంట్లో 4 సీట్లు. సో ఈ నేపథ్యంలో బీజేపీ కూడా ఈసారి Chandrababu నాయుడు పట్ల ఒక సదభిప్రాయంతో ఒక ప్రాధాన్యత ఇవ్వాలి ఈయనకి అనేటువంటి ఉద్దేశంతోనే ఉంటుంది సహజంగా. ఇటువైపు Chandrababu నాయుడు ఇప్పుడు మళ్ళీ వెనక్కి వెళితే ఈయన ఒక మాట మీద ఉండడు అని చెప్పి ఆయన క్రెడిబిలిటీ మీద కూడా దెబ్బ తగిలేటువంటి అవకాశం ఉంటుంది. నితీష్ కుమార్కి ఆల్రెడీ ఆ చెడ్డ పేరు వచ్చింది. ఇప్పటికీ ఆయన 2 సార్లు బీజేపీ అంటే ఎన్డీఏ కూటమిలోకి వెళ్ళడం, మళ్ళీ బయటికి రావడం, మళ్ళీ వెళ్ళడం ఇట్లా జరిగినాయి. అందువల్ల ఆయనంత నమ్మదగిన మిత్రుడు కాదు అనేటువంటి ఒక అభిప్రాయం వచ్చింది. ఇప్పుడు Chandrababu నాయుడు మీద కూడా అటువంటి ముద్ర పడేటువంటి అవకాశం ఉంది మళ్ళీ ఇప్పుడు కనుక వెనక్కి వెళితే. తర్వాత వెనక్కి వెళ్ళడం వల్ల వచ్చే ప్రయోజనం ఏంటి? అందరూ చెప్పేది ఒకటే, ఏమిటంటే నరేంద్ర మోదీ గారు ఏకపక్షంగా పాలిస్తున్నాడు ఢిల్లీలో 2014 నుంచి. ఆయన ముద్ర ఎక్కువైపోయింది బీజేపీలో కూడా. బీజేపీలో ఇతరులకు కూడా అంత ప్రాధాన్యత లేదు. కాబట్టి ఆయన నాయకత్వంలో ఉన్నటువంటి ఎన్డీఏకి మద్దతు పలకడం వల్ల టీడీపీకి కూడా భవిష్యత్తులో ప్రమాదం ఉంది అనేది కొంతమంది ఉద్దేశం. ఎందుకంటే నరేంద్ర మోదీ, అమిత్ షా వచ్చిన తర్వాత అధిష్టానంలోకి వాళ్ళు మొదటి నుంచి కూడా వాళ్ళ రీజనల్ పార్టీస్ని అణగదొక్కటానికి, వాళ్ళని కంప్లీట్గా నిర్మూలించడానికి ప్రయత్నం చేస్తున్నారు. చాలా చోట్ల ఆ పార్టీలు ముక్కలు కూడా చేశారు. శివసేన కావచ్చు, డిఎంకే, ఏఐఏడీఎంకే కావచ్చు తమిళనాడులో, అలాగే ఎన్సీపీ కావచ్చు మహారాష్ట్రలో, ఇట్లాంటి ఉదాహరణలు చాలా ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో బీజేపీ అంత నమ్మదగిన మిత్రుడు కాదు ఎస్పెషల్లీ ప్రాంతీయ పార్టీలకి అనే అభిప్రాయం ఉంది. నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఉంటే బీజేపీ ఇట్లా వ్యవహరిస్తుంది. గతంలో ఇట్లా లేదు. గతంలో వాజ్పేయి గారు ఉన్నప్పుడు అటువంటి ప్రయత్నాలు ఏమీ జరగలేదు. ఏ ప్రాంతీయ పార్టీలో కూడా మనకి ప్రమాదం బీజేపీ తోటి అని అనుకోలేదు. కానీ ఇప్పుడు ఆ అభిప్రాయం కొంచెం బలంగానే ఉంది. ఈ నేపథ్యంలో చంద్రబాబు నాయుడు ఏమన్నా పునరాలోచన చేస్తారా అనేటువంటి ఒక వాదన ఉంది. అయితే నా అవగాహన మేరకు ఇప్పుడు చంద్రబాబు నాయుడు మళ్ళీ వెనక్కి వెళ్తారని చెప్పి నేనైతే అనుకోవడం లేదు. ఖచ్చితంగా బీజేపీకి ఆయన పూర్తి సపోర్ట్ ఇస్తారు ప్రభుత్వం ఏర్పరచడంలో. దానికి తగ్గట్టుగా బహుశా కొన్ని డిమాండ్లు కూడా పెడతారు. ఇప్పుడు బీజేపీ తప్పనిసరిగా టీడీపీకి కేంద్రంలో భాగస్వామ్యం కల్పించాలి. బహుశా జనసేన పార్టీ కూడా కల్పించవచ్చు. ఎందుకంటే పార్ట్నర్స్ అందరికీ ఇస్తే జనసేన కూడా ఒక కేంద్ర మంత్రివర్గంలో పదవి రావచ్చు. అలాగే టీడీపీ కూడా రావచ్చు. గతంలో కంటే, అంటే 2014 కంటే ఈసారి ఎక్కువ సే ఉండేటువంటి అవకాశం ఉంది కేంద్ర ప్రభుత్వంలో. సో దాన్ని ఉపయోగించుకొని దేశవ్యాప్తంగా కూడా బీజేపీ లార్జెస్ట్ పార్టీగా వచ్చింది కాబట్టి ఆ పార్టీకి మద్దతు ఇచ్చి రాష్ట్రం మీద కొంచెం ఫోకస్ చేయడానికి మనం దాన్ని ఒక అవకాశంగా తీసుకోవాలి అని చంద్రబాబు నాయుడు అనుకుంటారని నేను అనుకుంటున్నాను. కాబట్టి మొత్తం మీద ఇవాళ రేపట్లో ఈ పరిణామాలన్నీ ఒక కొలిక్కి వస్తాయి. బహుశా చంద్రబాబు నాయుడు ఢిల్లీ కూడా వెళ్తారు. ఆయన 9వ తేదీన ప్రమాణ స్వీకారం చేస్తారనేది ఇప్పుడు దాకా చెప్తున్న విషయం ముఖ్యమంత్రిగా. ఈలోగానే ఢిల్లీ వెళ్ళి దీనికి సంబంధించిన చర్చలు కూడా జరుగుతాయి. అంటే ప్రభుత్వంలో చేరతారా, చేరితే మంత్రి పదవులు ఎన్ని ఇవ్వాలి కేంద్రంలో, ఇట్లాంటివన్నీ కూడా ఒక కొలిక్కి వస్తాయి. మొత్తంగా చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడు ఈ దశలో ఎవరూ కూడా ఊహించల, మరి తెలుగుదేశం పార్టీ కానివ్వండి, చంద్రబాబు నాయుడు కానివ్వండి, ఇంత అగాధంలో కూరుకుపోయిన తర్వాత మళ్ళీ ఫీనిక్స్ పక్షిలాగా పైకి ఎగిరి రాష్ట్రంలోనే కాదు కేంద్రంలో కూడా కీలకమైన పాత్ర పోషిస్తారు. మళ్ళీ 96 2004 మధ్యకాలంలో లాగా కింగ్ మేకర్ పాత్రను పోషించేటువంటి అవకాశం వస్తుంది అని ఎవరు ఊహించాల. సో ఆ అవకాశాన్ని చంద్రబాబు నాయుడు ఎట్లా ఉపయోగించుకుంటారని చూడాలి. ఇవాళ మొత్తం జాతీయ మీడియాలో మ్యాన్ ఆఫ్ the moment అని, ఒక ఎపిక్ కంబ్యాక్ అని ఇట్లా చంద్రబాబు నాయుడిని ఆయన విజయాన్ని వర్ణిస్తున్నారు. చివరికి ఒక మాట చెప్పాలి. నేను ఈ మధ్య కాలంలోనే కేంద్రంలో చాలామంది చెప్తున్నారు ఈసారి బీజేపీకి సొంతంగా మెజారిటీ రాదు, అది భాగస్వామ్య పక్షాల మీద ఆధారపడి వస్తే రావచ్చు మళ్ళీ అధికారంలోకి అని చెప్తున్నారు. ఎస్పెషల్లీ యోగేంద్ర యాదవ్, పరకాల ప్రభాకర్ ఇట్లాంటి వాళ్ళు చాలాసార్లు చెప్పారు. ఆ నేపథ్యంలో అటువంటి పరిస్థితి కనుక వస్తే టీడీపీ ఇక్కడ కనుక కొన్ని సీట్లు గెలుచుకుంటే ఎంపీ సీట్లు, అప్పుడు చంద్రబాబు నాయుడు యొక్క ప్రాధాన్యత పెరుగుతుంది ఢిల్లీలో అని నేను ఒక వీడియో కూడా చేశాను. చాలామంది అది కొంచెం ఫార్ ఫెచ్డ్ అన్నట్టు, అటువంటిది అసలు జరగనే జరగదు అన్నట్టుగా అప్పుడు స్పందించారు. కానీ రాజకీయాల్లో మనం ఊహించిన విషయాలు అనేకం జరుగుతాయి. దానికి పెద్ద ఎగ్జాంపుల్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి యొక్క కంబ్యాక్.